హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముర్రా జాతి buffalo అంటండి, గ్రాండెడ్ ముర్రా జాతి buffalo. ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ బఫెలోగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఇది డెలివరీకి ఇంకా వన్ వీక్ టైం ఉందనగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే దీని రంగు, అట్టర్ క్వాలిటీ అన్నీ చూసుకోండి. రంగు, హైటు, గేదె అట్టర్ క్వాలిటీ గట్రా చూసుకోండి. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి డైలీ పన్నెండు లీటర్లుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. ఇక దీని యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కొనుక్కోండి. అలాగే దీని అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి లక్ష ఐదు వేల రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. ఇక దీని యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియోస్ చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.